నా పేరు ఉదయ కృష్ణారెడ్డి అండి. మాది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్, సింగరాయకొండ మండలం, ఓళ్ళపాలెం గ్రామం. నేను దీని 780 ర్యాంకు 2023 సివిల్ సర్వీసెస్ ఫైనల్ రిజల్ట్స్లో 780 ర్యాంక్ని సాధించాను. నా ప్రిపరేషన్ నేను 2018లో స్టార్ట్ చేశాను. 2019 ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. కానీ ఫైనల్ లిస్ట్లో 9 మార్క్స్ డిఫరెన్స్ తోటి ఫైనల్ లిస్ట్లో ఉండలేకపోయాను. తర్వాత నేను 2 అటెంప్ట్స్లో సీసాట్ ఫెయిల్ అయ్యాను. ఇది ఫోర్త్ అటెంప్ట్. ఈ టైము ఇక్కడ విజన్లో నేను మెయిన్స్ అండ్ ప్రిలిమ్స్ గైడెన్స్ని తీసుకోవడం జరిగింది. 2013 నుంచి 2018 వరకు నేను పోలీస్ కానిస్టేబుల్గా ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. 2018లో జాబ్ రిజైన్ చేసి సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ని చేయడం జరిగింది. నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్కి వస్తే నాది బీఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేశాను. That's it.
So upcoming ఎవరైనా సివిల్స్ రాయాలనుకున్న వాళ్ళకి మీ ఏం సజెస్ట్ చేస్తారు?
Yeah, civil services preparation start చేయాలనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ సిలబస్ని తరోగా అండర్స్టాండ్ చేసుకోవాలి. తర్వాత ఈ ఎగ్జామ్కి కొన్ని స్కిల్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ స్కిల్స్ ఏంటంటే కొన్ని అనలిటికల్ స్కిల్స్ ఉండాలి, ప్రజెంటేషన్ స్కిల్స్, అదేవిధంగా ఆన్సర్ రైటింగ్ స్కిల్స్, ఇటువంటి స్కిల్స్ని, తర్వాత కరెంట్ అఫైర్స్ని అప్డేట్ అవటం అనేటువంటివి ఉంటాయి. ఇటువంటి స్కిల్స్ని అక్వైర్ చేసుకోవాలి, వాటిని షార్పన్ చేసుకోవాలి. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ అనేటువంటిది అకాడమిక్ ఎగ్జామ్స్ కంటే డిఫరెంట్గా ఉంటుంది. అది ఏదో ఒకసారిగా ఒక 2 months 3 months చదివేసేస్తే ఫుల్ఫిల్ అయ్యేటువంటి డ్రీమ్ కాదు. కన్సిస్టెంట్గా 8 to 10 hours daily చదువుతూ ఒక డిసిప్లైన్ మేనర్లో పర్సివరెన్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే సివిల్ సర్వీసెస్లో ర్యాంక్ సాధించడం అనేటువంటిది ఉంటుందండి. నేను నా పర్సనల్గా I should thank to Vision IAS అండి. యాక్చువల్గా నేను నా మెయిన్స్ని నేను తెలుగు మీడియంలో రాస్తాను. అయితే ఆల్ ఇండియా వైజ్గా జరిగేటువంటి అభ్యాస్ మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది తెలుగు మీడియంలో అవైలబుల్ లేకపోయినప్పటికి కూడా విజన్ IAS Hyderabad branch వారు కృష్ణ సార్ ఎస్పెషల్లీ నన్ను మెయిన్స్ అభ్యాస్ని తెలుగు మీడియంలో రాసి, అదేవిధంగా దాన్ని ఎవాల్యుయేషన్ చేసి నా డ్రాబ్యాక్స్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని సార్ నాకు ప్రాపర్గా చెప్పడం జరిగింది. దానివల్ల నేను వాటిని రెక్టిఫై చేసుకున్నాను. రెక్టిఫై చేసుకొని వాటిని ఓవర్కమ్ చేసి యాక్చువల్ మెయిన్స్లో నేను ఆ మిస్టేక్స్ని రిపీట్ చేయలేదు. సో దానివల్ల నేను ఈసారి ర్యాంక్ని సాధించగలిగానండి.
ఏం ఐపీఎస్ వస్తుంది?
ఇప్పుడున్న వేకెన్సీస్ ప్లస్ ప్రీవియస్ ఇయర్ ట్రెండ్ని బట్టి ఐపీఎస్ రాకపోవచ్చు, బట్ ఐఆర్ఎస్ అయితే వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఒకవేళ ఐపీఎస్ వచ్చినా అది లాస్ట్ ర్యాంక్లో, ఐపీఎస్ లాస్ట్ ర్యాంక్లో ఉండొచ్చేమో, కానీ అది నాకైతే పూర్తిగా తెలియదు. అది డిఓపిటి వాళ్ళు సర్వీస్ అలొకేషన్ చేసినప్పుడు మాత్రమే మనకి ఆ ప్రాబబిలిటీ తెలుస్తుంది.
మీరు కానిస్టేబుల్ చేశారు కాబట్టి.
ఎస్, కానిస్టేబుల్ చేశాను నేను. యాక్చువల్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐపీఎస్ఏ పెడదామనేటువంటి ఆసక్తి ఉండింది నాకు. ఇంకొక విషయం ఏంటంటే, నేను పోలీస్ కానిస్టేబుల్ చేసేటప్పుడు డిపార్ట్మెంట్లో నన్ను ఒక ఇన్స్పెక్టర్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చాలా ఇన్సల్ట్గా మాట్లాడారు. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక కానిస్టేబుల్ని, మైండ్ your status అని చెప్పేసి ఒక డెరగేటరీ రిమార్క్ చేశారు. అదేవిధంగా 60 మంది పోలీస్ కానిస్టేబుల్స్ ముందు నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తూ నా ఒక్కడికే ఎక్స్ట్రా డ్రిల్ని పనిష్మెంట్గా ఇవ్వటం జరిగింది. సోలోలీ ఇది పర్సనల్ ఇంటెన్షన్ పెట్టుకొని నన్ను ఆ విధంగా చేయటం అనేటువంటిది నన్ను చాలా బాధించింది. సో నేను అదే రోజు 2018 ఆగస్టు 11 అదే రోజు నన్ను అట్లా డెరగేటరీగా రిమార్క్ చేసి నన్ను ఇన్సల్ట్ చేశారు. అదే రోజు నేను రిజిగ్నేషన్ సబ్మిట్ చేసి వచ్చాను. సబ్మిట్ చేసి సివిల్ సర్వీసెస్ సాధించాలనే దృఢమైన సంకల్పంతో వచ్చి నేను ఇక్కడికి చేరుకోవడం జరిగిందండి. ఇంకా నాకు అటెంప్ట్స్ ఉన్నాయి. సో నేను మంచి బెటర్ ర్యాంక్ కోసం నేను ఈసారి ప్రయత్నిస్తాను. ఐఏఎస్ అవటం అనేటువంటిది నా డ్రీమ్.
ఎస్.
ఐఏఎస్ అవటం అనేది
ఎక్కడ, ఏ
ప్రకాశం డిస్టిక్ అండి. ప్రకాశం డిస్టిక్లో పూర్వ ప్రకాశం డిస్టిక్, ఇప్పుడు అది ఒంగోలు అండి.
ఒంగోలు.
ఒంగోలు ప్రకాశం డిస్టిక్లో పోలీస్ కానిస్టేబుల్గా గుడ్లూరు పోలీస్ స్టేషన్లో చేశాను. Gudluru police station and Ramayapatnam marine police స్టేషన్లో పోలీస్ కానిస్టేబుల్గా పనిచేశాను.